సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని జయ స్కూల్లో sri krishna janmashtami వేడుకలను ఘనంగా నిర్వహించారు. వేడుకల్లో చిన్నారి విద్యార్థిని విద్యార్థులు కృష్ణుడు, గోపిక, రాధ వేషధారణలో అందరినీ అలరించారు. కులమతాలకు అతీతంగా నిర్వహించే sri krishna janmashtami వేడుకల్లో చిన్నారుల వేషధారణ అందరినీ ఆకట్టుకుంది. పిల్లన గ్రోవితో చిన్నారులు ఆటపాటలతో అలరించారు. అనంతరం ఉట్టికొట్టే కార్యక్రమాన్ని ఉత్సాహంగా నిర్వహించారు. రాధాకృష్ణుల జీవిత చరిత్రను ఉపాధ్యాయులు విద్యార్థులకు వివరించి అవగాహన కల్పించారు.
హై స్కూల్ పాఠశాల ప్రిన్సిపాల్ని, కోదాడ బ్రాంచ్, సూర్యాపేట జిల్లా. ముఖ్యంగా ఈరోజు మా జయ పాఠశాలలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా పిల్లలు, ఎక్కువ మంది పిల్లలు కృష్ణుడు అండ్ గోపికా వేషధారణలో రావడం జరిగింది. దానిలో భాగంగా ఎక్కువ మంది పిల్లలతోనే మేము ర్యాలీ నిర్వహించి తర్వాత ఆటలు, పాటలు, నెక్స్ట్ నృత్యాలు, కోలాటాలు జరిగాయి. తర్వాత మెయిన్ ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మా పిల్లలలో ఎక్కువ ముస్లిం పిల్లలు ఉన్నారు, క్రిస్టియన్ పిల్లలు ఉన్నారు, హిందూ పిల్లలు కూడా ఉన్నారు. అయినా సరే కులాలకి మతాలకి అతీతంగా అందరి పిల్లలతో సమానంగా మీ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడం జరిగింది. జయ స్కూల్ పాఠశాల ప్రిన్సిపాల్ని, కోదాడ బ్రాంచ్, సూర్యాపేట జిల్లా.